గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మహాశివరాత్రి సందర్భంగా అసలు శివలింగాల్లో ఎన్ని విశేషాలు ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో, మనం ఎలాంటి శివలింగాన్ని పూజించడానికి ఎంచుకోవాలో, శివలింగాలు పూజించేటప్పుడు పాటించాల్సిన నియమాలు, ఆచరించాల్సిన పద్ధతులు, వీటి గురించి తెలుసుకుందాం. శివలింగాలలో ముఖ్యంగా స్వయంభూలింగాలు మీకు తెలుసు కదండి. దేవతల చేతో ఋషుల చేతో వారు ప్రార్థించడం వలన శివుడే వచ్చేసి లింగ రూపంలో వెలుస్తూ ఉంటాడు. స్వయంభువు తాను వచ్చేసి లింగమైపోయిన ఆకృతి చాలా విశేషమైనవి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవన్నీ చూస్తాం కదా మనం. అలాగే శైవ పరంపరలో వచ్చే గురువులు లేదా ఆచార్యులు లేదా మహాభక్తులు ఎవరైనా సరే భగవద్ ఆజ్ఞ వలన సంకల్పం చేసుకొని శివలింగాలు ప్రతిష్ఠిస్తారు. ఆ శివలింగాలు శైవ ఆగమం ప్రకారము ఎంత మోతాదులో ఎలాగా దేంతో తయారు చేయించాలో ఆ లింగాన్ని బట్టి, మరలా గర్భాలయము పద్ధతిని బట్టి, మళ్ళా గాలిగోపురాలు, వాటిని బట్టి ప్రాకారాలు, ఇదంతా కూడా శైవ ఆగమం ప్రకారం ఆ స్ట్రక్చర్ ఉంటుందన్నమాట. దాని ప్రకారము ఆ శిల్పశాస్త్రము చదివి పరంపరగా వస్తున్న శిల్పుల చేత శివలింగాలు చేపించి మంచి ముహూర్తంలో ఈ ఆచార్యులు, గురువులు, శివభక్తులు ప్రతిష్ఠ చేస్తారు. శైవాగమం ప్రకారం జరుగుతుంది. ఆ లింగాలు కూడా ఎంతో శక్తివంతమైనవి. ప్రతిరోజు అభిషేకము, పూజలు, శివారాధన చేయడం ద్వారా విశేషమైన శక్తి ఆ శివలింగాలు ప్రతిష్ఠించిన శివాలయాల్లో ఉంటుంది. ఇంకొక పద్ధతి ఏంటంటే చరలింగము అంటామన్నమాట. అంటే ప్రతిష్ఠించిన శివలింగం కాదు, చరలింగాలంటే చిన్న చిన్నవి ఉంటాయి. మనం అందరం ఇళ్లలో ఆరాధించుకుంటాము, ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకెళ్తాము. అలాగే లింగధారులు మెడలో ధరిస్తారు. అవన్నీ కూడా చరలింగాలు. చరలింగాల విషయంలోనే మనం కాస్త మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు రేపు బాగా ప్రచారం ఏం జరుగుతుందంటే ఈ నర్మదా బాణలింగం కానివ్వండి, స్ఫటికలింగము, పాదరసలింగము, ఇట్లా కొన్ని లింగాలు ఏవైతే ఉంటాయో అవి చాలా శక్తివంతమైన లింగాలు, విపరీతమైన ఫలితాలు ఇచ్చే లింగాలు అనేసి ప్రచారం చేయడం వలన ఆహా గొప్పవి, శక్తివంతమైనవి అనేసి అమెజాన్ లాంటి సైట్స్లో కూడా అమ్ముతూ ఉంటే ఆన్లైన్ సైట్స్లో కొనుక్కొచ్చుకుంటున్నారు, ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఎక్కువ మంది చేస్తున్న తప్పిది. ఏదైనా సరే ఒకటి విశేషమైనది, శక్తివంతమైనది అన్న విషయం మనం తెలుసుకున్నప్పుడు దాని రేటు 500 300 ఉండవచ్చును మనకి బిగ్ షాపుల్లో కానీ అమెజాన్ లాంటి సైట్స్లో కానీ. మనం ఏం ఆలోచిస్తామంటే వెంటనే డబ్బులు తక్కువే కదా, వెంటనే బుక్ చేస్తున్నాం, లేదంటే కొనుక్కుందాం, తెచ్చుకుందాం, పెట్టుకుందాము, విశేషమైన ఏదో శక్తి మహిమ ఉంటుందంట కదా, అది మనం అనుభవించవచ్చు అనే అనుకుంటామండి. కానీ గుర్తుపెట్టుకోండి, విశేషమైన శక్తి కలిగినది, మహిమ కలిగినవి ఇలాంటి లింగాలు అంటే వాటికి సేవలు విశేషంగా చెయ్యాలి అని గుర్తుపెట్టుకోవాలి బాగా. నర్మదా బాణలింగాలు లేదా శాలిగ్రామ్, ఇవి రెండు కూడా శాలిగ్రామం అంటే రాతి రూపంలో ఆల్రెడీ ప్రాణప్రతిష్ఠ అయి ఉన్న మహావిష్ణువు ఉన్నాడు అని, నర్మదా బాణలింగంలో రాతి రూపంలో ఉన్న పరమశివుడు అందులో స్థాపితమై ఉన్నాడు అని. ప్రత్యేకంగా ప్రాణప్రతిష్ఠలు కూడా అవసరం లేదు.
అంటే ఏంటంటే పరమశివుడు అందులో స్థాపితమై ఉన్నాడు ఆల్రెడీ అని అర్థం కదా. నర్మదా బాణలింగము, నర్మదా బాణలింగము శాలిగ్రామం, శివుడికి కేశవుడికి అవి రెండు రాళ్ల రూపంలో చేసే పూజ. అవి ఇంట్లో ఉంటే ప్రతిరోజు అభిషేకము, గంధమరక తీసుకురాయడము, వండిన అన్నము నైవేద్యం పెట్టడం, ఖచ్చితంగా ఆచారాలు పాటించడము, మహిళలకు కంపల్సరీ నెలసరి ఆచారాలు పాటించడము, ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం రెండు వేళ ఆరాధన, నియమాలు పాటించడము, విశేషమైన పూజలు ఇవి కంపల్సరీ చేయాలండి. చేస్తేనే ఆ మహిమ, ఆ విశేషం ఏదైతే ఉందో అవి మన కుటుంబంలో మన జీవితంలో ప్రభావం చూపిస్తాయి. చేయకపోతే తగినంత దెబ్బలు కూడా అలాగే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఎంతసేపటికి ఈ రోజుల్లో విశేషము చాలా గొప్పది అనగానే గబగబా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుందామంటున్నారు, కానీ అది ఎందుచేత గొప్పదైంది, అంత గొప్పదాన్ని తెచ్చి నీవే విధంగా నడపాలి అన్న విషయంలో క్లారిటీ మిస్ అవుతున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. శాలిగ్రామము, నర్మదా బాణలింగము అంటే శివకేశవ స్వరూపాలు. ఈ రాళ్ల రూపంలో ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా నియమాలు పాటిస్తూ చేయగలిగితే చేయండి. లేదనుకోండి మామూలు శివలింగం ఉంటుంది, అసలు అందరికీ తేలిగ్గా చేసుకోవడానికైతే తెల్ల మార్బుల్ రాయితోటి చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. అదైతే చాలా తేలిక. తెల్ల మార్బుల్ విగ్రహాలకు కూడా పెద్దగా నియమాలు అక్కర్లేదు. తెల్ల మార్బుల్ రాయితోటి చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. లేదా ఇత్తడి లేదా లోహంతో చేసిన ఇత్తడితో చేసిన శివలింగం ఉంటుంది. లేదా కొందరు వెండి శివలింగాలు కూడా చేయించుకుంటారు. లేదా చిన్న నల్ల మార్బుల్ రాయితో కూడా చేస్తున్నారు ఇప్పుడు శివలింగాలు. తెల్ల మార్బుల్ రాయి, నల్ల మార్బుల్ రాయితోటి పోత పోసు కానీ చెక్కని చిన్న చిన్న శివలింగాలు చేస్తారు చూసారా. అవి పెట్టేసుకొని మామూలుగా ప్రతిరోజు కొంచెం ఉదయమో సాయంత్రమో మీకు కుదిరినప్పుడు ఒక పూట కాస్త నీటితో తడిపేసి, అంటే జలంతో అభిషేకించి ఏదో పండో పత్రమో నైవేద్యం పెట్టేసేయచ్చు, అక్కడికి అయిపోతుంది. అలా కాకుండా ఇళ్లల్లో ఈ చరలింగాల్లో నర్మదా బాణలింగము, లేకపోతే స్ఫటిక శివలింగాలు, ఇలాంటి విశేషము ఏది విశేషమని చెప్తారో వాటి నీళ్ళల్లో పెడితే మాత్రము ఖచ్చితంగా స్త్రీ పురుషులు మొత్తం అందరి కుటుంబంలో నియమాలు పాటించాలి అనే విషయం గుర్తుంచుకోవాలి. నియమాలు పాటించలేని వాళ్ళు చెప్పాను కదా, ఆ తెల్ల మార్బల్ రాద్దో నల్ల మార్బల్ రాద్దో ఇత్తడి లింగమో చిన్నంత వెండి లింగమో ఇట్లాంటివి చేసుకోవాలి. పంచలోహాల లింగం పెట్టుకుంటే కూడా నియమాలు జాగ్రత్తగా పాటించాలి. పంచలోహాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. ఇలాంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఏదైనా విశేషమో గొప్ప అనగానే గబాబా కొనుక్కొని ఇంట్లో పెట్టుకోకూడదు. దానికి తగ్గట్టుగా సేవ సాయించగలిగితే తెచ్చుకోండి. అలాగే లింగాయత శైవ సాంప్రదాయంలో మెడలో లింగం ధరించే ఆచారం ఉంటుంది. లింగధారులు అంటారు, తెలుసు కదా. అది పంచాక్షరి దీక్ష తీసుకొని శైవ సాంప్రదాయంలోకి వెళ్ళి ఆ పంచాక్షరి దీక్ష తీసుకొని వారి ఆచారులు లేదా శైవ సాంప్రదాయంలో గురువులు మెడలో లింగధారణ చేస్తారు, మెడలో లింగం వేస్తారు. ఆ లింగాన్ని వాళ్ళు అభిషేకించుకుంటారు రోజు.
ఆ లింగాన్ని అభిషేకించుకొని ఆ లింగాన్ని వీళ్ళు మెడలో ధరిస్తారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు లింగం మోసుకుంటూ తిరుగుతారు. వాళ్ళు చివరికి శరీరం వదిలేస్తే చనిపోయినప్పుడు ఆ లింగం వాళ్ళు గుప్పెట్లో పెట్టేసి వాళ్ళని కూర్చోబెట్టి ఖననం చేస్తారు. కె విశ్వనాథ్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వీరు పోయినప్పుడు కూడా ఆ పద్ధతిలోనే పూడ్చిపెట్టారు. ఎందుకంటే వారు శైవ సాంప్రదాయం ఆరాధ్యులు అంటారు వాళ్ళని. శైవ సాంప్రదాయంలోనే లింగాయతు, పండిత ఆరాధ్యులు, ఇట్లా రకరకాల శాఖలు ఉన్నాయి. ఆయా శాఖల వాళ్ళందరూ కూడా మెడలో లింగం ధరిస్తారు, పంచాక్షరి చేస్తారు. వారు శరీరం వదిలేసేటప్పుడు కూడా వాళ్ళ లింగం ఉంటుంది కాబట్టి దహనం చేయరు వాళ్ళని. ఆ లింగం వాళ్ళు గుప్పిట్లో పెట్టి వారిని కూర్చోబెట్టి వారిని ఖననం చేసేస్తారు, పూడ్చిపెట్టేస్తారు. కాబట్టి ఆ లింగాలు ఏవైతే ఉంటాయో లింగధారుల మెడలో ఉండే లింగాలు కూడా సాక్షాత్తు శివస్వరూపము, శివుడు వాళ్ళతోటి తిరుగుతున్నట్లే అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికి కూడా మనకి శ్రీశైలంలో శైవ సాంప్రదాయ జగద్గురు ఉంటారు. వారు కార్తీక మాసంలో శివదీక్ష ఇస్తారు. ఎవరికైనా కూడా నియమాలు పాటించి మంచి ఆహార పద్ధతులు, మంచి నియమాలు అలవర్చుకున్న వారు మాకు పంచాక్షరి కావాలి అని పెడితే కార్తీక మాసంలో శివదీక్ష ఇచ్చేసి పంచాక్షరి ఉపదేశం చేసి చగ్గ మెడలో లింగధారణ చేస్తారు. ఎవ్వరు ఏ సామాజిక వర్గం వారైనా సరే శ్రద్ధ ఒక్కటే ముఖ్యం. అలాగే ఇంకొక లింగం ఏంటో తెలుసునా? గురులింగం అంటారు. ఎవరు గురులింగం అంటే ఈ శైవ సాంప్రదాయంలో గురువులు లేదా ఆచార్యులు, శివభక్తులు అంటే నయనార్లు లేదా ఇతర శివభక్తులు ఎవరైతే ఉంటారో శివభక్తులు, అలాగే ప్రత్యేకించి జంగం దేవరలు, వీళ్ళందరూ కూడా గురులింగాలు. అంటే ఏంటంటే వాళ్ళందరూ కూడా లింగ స్వరూపమే అనే విషయాన్ని ఒక శైవుడు గుర్తుంచుకొని ఎలా అయితే శివుడిని చూసినప్పుడు మనము మర్యాదగా ప్రేమపూర్వకంగా భక్తి ప్రపత్తులతో ఉంటామో ఆ విధంగానే జంగం దేవర్లను శైవ సాంప్రదాయంలో గురువులు, ఆచార్యులు, భక్తులు, నయనారులు వీళ్ళందరం చూసినప్పుడు కూడా సాక్షాత్తు శివస్వరూపంగా భావించి ప్రపత్తి చేయాలి అని దాని ఉద్దేశం. శైవ సాంప్రదాయంలో కానీ వైష్ణవ సాంప్రదాయంలో కానీ శరణాగతికి విశేషమైన ప్రాధాన్యత ఇవ్వబడింది గురువు పట్ల లేదా ఆచార్యుడి పట్ల, అలాగే ఆయా సాంప్రదాయంలో భక్తుల పట్ల విశేషమైన శ్రద్ధ కలిగి ఉండాలి. వీరికి దైవానికి తేడా ఏమి లేదు అన్నంత శ్రద్ధ ఉన్నప్పుడే వీళ్ళకి నిష్ట కలిగి ఆ నిష్టలో వాళ్ళ సాధనా మార్గంలో ముందుకు వెళ్ళి ఆయా దైవాల్ని పొందగలుగుతారు. కాబట్టి గురులింగము అంటే గురువులు, ఆచార్యులు, జంగం దేవరులు శైవ సాంప్రదాయంలో నిత్యము పంచాక్షరి చేస్తూ ఎవరు శివుడిని ఆరాధిస్తూ ప్రేమిస్తూ ఉంటారో అలాంటి శైవ సాంప్రదాయంలో భక్తులు, శివభక్తులు, లింగధారణ చేసిన వారు వీరందరూ కూడా గురులింగాల కింద లెక్క అని వీళ్ళందరూ కూడా శివస్వరూపము అని భావించాలి. ఇదండి విషయము. శివ సాంప్రదాయంలో కూడా శివుడు పరమగమ్యము. లింగేశ్వరోపాసన చేస్తారు, లింగాన్ని ఆరాధించుకుంటారు, లింగాన్నే పొందాలి, ఆ శివుణ్ణి పొందాలి అనే ఒక నిష్ఠతోటి ఉండి ఆయా సాంప్రదాయాన్ని పాటిస్తూ పంచాక్షరి ప్రాణ సమానంగా ప్రేమపూర్వకంగా చేసుకుంటూ ఆ సాంప్రదాయంలో ఉన్న గురువులు, జంగం దేవరులు, భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ విశేషంగా గౌరవించి శరణాగతి చేసి వాళ్ళని కూడా శివస్వరూపాలుగా భావించి సర్వము శివమయమే అనే స్థితికి వచ్చి ప్రాణాలు వదిలేసి శివుణ్ణి పొందుతారు. కాబట్టి కలియుగంలో భక్తి చాలా ప్రధానము. చేయగలిగినంతే చెయ్యండి. విపరీతంగా పెద్ద పెద్ద లింగాలు పెట్టేసి బాణలింగాలు, లేకపోతే స్ఫటికలింగాలు, ఇవన్నీ విశేషమైనవి ఎవరైతే ఎక్కువ సేవ చేయాలో అలాంటివన్నీ తెచ్చి ఇంట్లో పెట్టడం. అవి చేయకుండా మోయనంగా మీ పరిస్థితి తగ్గట్లుగా తెచ్చుకొని పెట్టుకోండి. పరమాత్ముడు మాత్రం మన శ్రద్ధ, భక్తి, సాధన ఇవే చూశాడన్న విషయం గుర్తుంచుకోండి. అందరికీ ముందుగానే మహాశివరాత్రి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, హర హర మహాదేవ, కృష్ణార్పణం.